హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. క్వాలిటీ ఉంది, హెవీ క్వాలిటీ అండి. అసలు ఉందండి శారీ, సూపర్ అంటే సూపర్ ఉందండి. అయితే ఇవి కొన్నిట్లకి బ్లౌజ్ రాదండి, కొన్నిట్లకి డ్యామేజ్ వస్తుంది, అట్లా వచ్చాయన్నమాట. ఈ శారీస్ అయితే క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉందండి. ఎంత బాగుందో తెలుసా, నిజంగా మీరు సూపర్ ఉందండి. మీరే చెప్తారండి నాకు శారీ భలే ఉన్నాయండి శారీస్ మెత్తగా అని అంటారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కొన్నిటికి బ్లౌజ్ రాదండి అంతే, కొన్నిటికి పళ్ళు అదేంటి శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. ఓకేనా? కొన్నిట్లకి వచ్చేసరికి డ్యామేజ్ వస్తాయి, కొన్నిటికి జాకెట్లు రావు, అంతే, ఇంకేం లేదు. శారీ మొత్తం కూడా సూపర్ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా హెవీ హెవీ క్వాలిటీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
నాకు కావాలి.
మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
నాకు
చాలా టైం పట్టిద్ది.
ఎంత ఇవ్వాలి? 400 చెప్పింది.
ఇది వచ్చేసరికి పొల్లపొడి రంగు అంటారు కదా, అదండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుందండి శారీ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే పర్టికులర్గా చెప్తాను మీకు ఎక్కడొచ్చింది ఏంటి అనేది. ఆల్ ఓవర్ డిజైన్ అంటే ఇవి వచ్చేసరికి మనకి పళ్ళు రాలేదు, ఆల్ ఓవర్ డిజైన్. టాప్స్ కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఓకేనా? పళ్ళు కానీ బ్లౌజ్ కానీ రాలేదు వీటికి. కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావండి. నేను శారీలో ఏదైతే రాలేదో అది చెప్తాను. ఇప్పుడు నేను పొల్లపొడి రంగు చూపించాను కదా, ఇది వచ్చేసరికి లైట్ పర్పుల్ కలరు. ఏం కావాలి, ఏం కావాలంట?
బెడ్షీట్ అంటే
ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. అసలు క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? డ్యామేజ్ ఎక్కడ రాలేదు, కాకపోతే బ్లౌజు పళ్ళు రాదు వీటికి. ఓకే,
నేనే హైదరాబాద్ వెళ్తున్నాను.
సూపర్ అంటే సూపర్ ఉందండి.
మా బావగారికి బాగాలేకపోతే.
క్వాలిటీ చాలా హెవీ క్వాలిటీ అండి. ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉంది. మీకు లాంగ్ ఫ్రాక్లకు కానీ, ఓకేనా, లాంగ్ ఫ్రాక్లకైనా సెట్ అవుతుంది, శారీకైనా సెట్ అవుతుందండి. ఓకే, బాగుందండి చీర, అసలు ఎంత బాగుందో కదా శారీ. 299 అండి, ఓన్లీ 299 అండి. ఓకేనా? షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి 299. అసలు మిస్ చేసుకోవద్దండి, ఎక్సలెంట్ అండి. క్వాలిటీ వారా చూస్తే మీరు అసలు ఇంక వదిలిపెట్టారండి శారీస్ని, అంతా బాగున్నాయి. ఓకే, సూపర్ ఉంది కదా. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే ఉంటుందండి, ఎక్సలెంట్ ఉంటుందండి నిజంగా. ఇట్లా ఇట్లా వచ్చిందనమాట, కొంచెం పళ్ళు లాగా. ఓకేనా?
ట్రైన్లో తీస్తారు.
నీ మీద కోపం ఎందుకు? ఏం చేశాడని?
అదే ఏంది అసలు రాసిపోతుంటే భయం వేసింది.
పిండి సెక్షనే తీసేసా. అసలు పిల్లలు తింటలేదు. ఎప్పుడన్నా కావాలి అంటే మానస వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళు
అమ్మ, ఇంతెందుకమ్మా? ఒక ఇది డబుల్ సీటా ఒకటేనా?
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్. ఈ డిజైన్లు అన్నీ కూడా ఫ్రాకులకైతే భలే ఉంటాయండి నిజంగా, సూపర్ ఉంటుంది. 299కి అసలు మీటర్ రాదండి, ఒక మీటర్ 100 రూపాయలకి తక్కువ రాదు. ఇవి మాకు ఇలా మిక్స్లో వచ్చాయన్నమాట. క్వాలిటీ అన్నీ కూడా హెవీ హెవీ క్వాలిటీ ప్లస్ శారీస్ అయితే ఎక్సలెంట్ అండి.
వీళ్ళకే
బ్లౌజ్ రాదు, పళ్ళు రాదండి, అంతే. 5.5 మీటర్ పక్కా వస్తుంది. కానీ మీరు దేనికైనా కూడా ఓకే అనుకుంటేనే తీసుకోండి.
లేవు అని ఒకసారి ట్రైన్లో
ఓకేనా? శారీ అయితే సూపర్ ఉంది కదా, నిజంగా ఎంత బాగుందో.
ఏం చేస్తున్నారు?
పిల్లలు ఉన్నారు నాకు కూడా.
ఓకేనా?
సార్
ఓన్లీ 299 అండి, ఓన్లీ 299. అసలు మిస్ చేసుకోవద్దండి. ఓకే,
రేపు రాత్రి దగ్గర ఎల్లుండి మానస వాళ్ళ అపార్ట్మెంట్ అమ్మాయి రాజమండ్రిలో పెళ్ళి, హైదరాబాద్లో.
ఇక్కడే చూస్తాం.
వాళ్ళేమో అటు వెళ్ళిపోయారు. మేము ఆడవెల్లి వెళ్తున్నాం.
ఎలా ఉంది శారీ మీరు చెప్పండి, ఎంత బాగుందో కదా, నిజంగా సూపర్ ఉందండి. ఎలా చెప్తారంటే కామెంట్స్లో చెప్తారు, కామెంట్స్ పెడతారు కదా, మనకు పెట్టర్లే ఎవరు.
ఎక్కువ
ఓకే, అలా అంతే. పక్కన మా అమ్మాయి చేరి ఎలా పెడతారు అని అడుగుతుంది, ఎలా చెప్తారు అంట. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఓన్లీ 299, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి క్వాలిటీ వారా కానీ. ఓకే, ఎక్సలెంట్ అండి, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తాయండి. నేను మీకు పర్టికులర్గా శారీ ఓపెన్ చేసి చూపిస్తుంది ఎందుకు అంటే మీరు శారీ చూస్తేనే కదండి, మీరు ఎక్కడో ఉంటారు, ఓకే, మేము ఎక్కడో ఉంటాం.
బాగుందిగా అది.
ఇవి చాలా హెవీ క్వాలిటీ అండి, నిజంగా చాలా హెవీ క్వాలిటీవి. నేను క్రేప్ చెప్పాను, ఎలా ఉన్నాయి మీరు తీసుకున్నారు కదా, బాగున్నాయి అని అందరూ చెప్పారు. ఆఖరికి లాస్ట్ నిన్న కూడా ఒక ఆవిడకి క్రేప్ పంపిస్తే ఎంత బాగుందనండి, భలే నచ్చింది క్లాత్ మాకు అని చెప్పి నాకు పెట్టారు.
4:30కు తక్కువ
అలా ఉంటుందన్నమాట క్లాత్ కూడా. ఓకేనా? వీటిలో మాత్రం మిస్ చేసుకోవద్దండి, అసలు వీర లెవెల్లో ఉంది. డ్యామేజీ కాదు, ఇది పళ్ళు రాదు, ప్లస్ బ్లౌజ్ రాదు. ఓకేనా? సూపర్ ఉందండి నిజంగా. కేక్ అంటే కేకండి, అసలు అసలు వదులుకోగాకండి, నిజంగా సీరియస్గా చెప్తున్నా, ఎంత బాగుందో.
నాకు
మీరు ఇలా పెట్టుకొని చూస్తేనే మీకు అర్థమైపోవాలి, అంత బాగుంది. ఓకే, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి.
అక్క.
250.
200.
అప్పు చూపిస్తే మళ్ళీ అప్పు పడుతుంది. మొన్న వచ్చినప్పుడు పెట్టింది అమ్మాయి నాకు రెండు. అవి తీసుకొచ్చి ఇటు పెడితే మళ్ళీ ఇది నేను పెట్టా.
కనకాంబరం కలర్ అండి. ఎంత బాగుందో తెలుసా డిజైను, నిజంగా భలే ఉందండి. ఓకే,
ఇయ్యమ్మ.
మీరే చెప్తారండి నిజంగా చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది అని చెప్తారు. నిజం చెప్తున్నానండి. మేము బాగుంది కూడా బాగుంది అని చెప్పేసి ఈరోజు అమ్మేస్తే అయిపోయేది కాదు కదండి.
ఇయ్యమ్మా, ఇదే మంగళసూత్రం.
ఇలా ఎన్ని రోజులు మనం ఇలాగే ఇది గడవాలి కదా అంటే అప్పుడు మేము కరెక్ట్గానే చెప్పాలి. ఇంకోటి ఏంటంటే మీరు ఫోన్లో పెడుతున్నారు కదండి ఫొటోసు, మీకు కావాలనుకున్న వాళ్ళే పెట్టండి ప్లీజ్. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తాను, మీరు కావాలనుకున్న వాళ్ళే పెట్టండి, అవసరం లేని వాళ్ళు పెట్టద్దు.
పెట్టిన రాలేదు. 2-3 రాలేదు.
ఎందుకు అంటే మాకు మేము ఇంకొకరికి రిప్లై చెప్పుకోవాలి కదండి.
మంగళసూత్రం సూపర్లు 60
ఒక వీడియో చేస్తాము, వీడియో చేసినప్పుడు 10 మంది కాదు 100 మంది పెడతారు, వాళ్ళకి చెప్పాలి కదా. అదేమంటే మీరు మెసేజ్లు పెడుతూనే ఉన్నారు, నేను పెడుతూనే ఉన్నాను, రిప్లై ఇస్తానే ఉన్నాను. మనీ పే చెప్తే వేరే వాళ్ళకి ఇచ్చేస్తే మీరు ఎట్లా ఇస్తారండి అని మాట్లాడతారు. అలా అంటే ఎలా అండి చెప్పండి? పెట్టేసి పోనీ వదిలేస్తారు. మేము పెట్టి మెసేజ్ పెట్టాను, మెసేజ్ చూసి కూడా గమ్ముకుంటారు. అట్లా మెసేజ్ చూసి కూడా గమ్ముకుంటే మేము చెప్పాలా లేదా ఎవరికైనా? ప్లీజ్ అండి, మీకు ఎవరికైనా కావాలంటేనే మెసేజ్ పెట్టండి, ఓకేనా? అర్థం చేసుకోండి. సూపర్ శారీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ వారా అయితే ఎక్సలెంట్ అండి, ఓకేనా? చాలా బాగున్నాయి.
ఇది మంగళసూత్రం
ఓన్లీ 299, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి ఖచ్చితంగా.
మామూలు
ఎలా ఉంది శారీ? పొల్లపడి రంగు, అబ్బాబ్బాబ్బా, ఒకటి మించిన ఒకటి, ఒకటి మించిన ఒకటి. దీంట్లో నిజం చెప్తున్నాను, వీటిల్లో లాభము అనేది లేదు, లాభం లేదు. కానీ నాకు సబ్స్క్రైబ్స్ పెరగాలండి.
మంగళసూత్రాలు ఇందులో ఉన్నాయా? విడిగా బాక్సులో ఉంది.
కేవలం సబ్స్క్రైబ్స్ పెరగడానికే 299 పెట్టానండి. వితౌట్ బ్లౌజ్ అండి. ఈ డిజైన్కి అసలు పళ్ళు అక్కర్లేదండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అది. కనుక ఇప్పుడు బాక్స్లో వచ్చే చీరలకు కూడా మనకి ఆల్ ఓవర్ డిజైనే ఇస్తాడు, పళ్ళు అంటూ సపరేట్గా ఏది ఇవ్వడు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మెరూన్ కాదండి ఇది, ఇటుకిరాయి రంగు. ఫోన్లో అయితే కరెక్ట్గానే వస్తుందండి కలరు, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీస్ అండి, ఓకే? నిజంగా ఎక్సలెంట్ పీస్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది.
ఎంత బాగుంది కదా చీర, బాగుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. 5.5 మీటర్ పక్కా వచ్చింది. బాగుంది చీర కూడా సూపర్ ఉంది. అసలు మిస్ చేసుకోవద్దండి. అసలు ఈ శారీస్ ఒక్కొక్కళ్ళు మినిమం 5-6 తీసుకున్నా కూడా నష్టం లేదండి. అంతా బాగుంది క్వాలిటీ, అంత హెవీ క్వాలిటీ. ప్లస్ మనకి కాటన్ చీర కట్టాలంటే దాన్ని మెయింటైన్ చేయాలి. ఇటు ఇరే 30 రూపీస్ తీసుకో.
30.
సూపర్ ఉంది కదా, నిజంగా ఎక్సలెంట్ అండి. అసలు మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది వచ్చి సిమెంట్ కలర్కి ఇలా అసలు ఎంత బాగుందో తెలుసా ఈ శారీ. ఇవి బ్లౌజ్ రాదు, పళ్ళు రాదండి. నేను శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇంతకంటే ఏం కావాలి మీకు? ఓకేనా? ఏదైనా వస్తే నేను చెప్తాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు శారీస్ కావాలన్న వాళ్ళే ఫొటోస్ పెట్టండి. ఓకే, మామూలుగా పెట్టడం వదిలేయడం ఇలా చేయొద్దు, ప్లీజ్ రిక్వెస్ట్. ఇంకోటి ఏంటంటే మా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇట్లాంటి వీడియోస్ మంచి మంచి వస్తాయండి బడ్జెట్ ట్రెండ్లో. ఓకే, thank you అండి.